చెరువు, మన నెల్లూరు చెరువు, చేపల చెరువు. ఈరోజు మీ పాని సాహసం చేయడానికి వెళ్తున్నాడు.
చూడండి అక్కడ ఏముందో.
ఇవాళ శిష్య అయ్యి పట్టుకో. ఈరోజు సాహసం
తిని గురువు గారు,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మా గురువు గారు ఈరోజు సాహసం చేస్తున్నాడు.
అది
దానికి ఫలితం దక్కాలని అందరూ కోరుకున్నాము.
అవును.
ఎందుకు?
చూడండి, ఎప్పుడు చేయని విన్యాసం మొట్టమొదటిసారి చేస్తున్నాం.
అతను పొనుకొని ఎత్తు కొడతాడంట.
చూసినట్టు చూసినట్టు పోకుండా మా వీడియోకి ఒక లైక్ కొట్టుకోండి.
ఏముంది?
ఆడదాకా పోవాలా? బాగా కూర్చోయా
ఓకే,
మరి.
క్లాప్స్ బా.
చూసారా మీ పాని?
చూసాము,
ఓయమ్మ పక్కెళ్ళిపోతుంది. పక్కెళ్ళి నేను
సర్కస్ చాలా వింతగా వింతగా ఉంది.
చేతులు వేసాను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఏం కాలేదు.
కింద పడిపోతే నన్ను ఎవరు లేపరు, అందుకని చేయి పట్టుకున్నాను. మళ్ళీ
తను పెట్టుకుంటారు
తాడు తాడు
ఎక్కడ ఆడతాడు ఉందా?
ఓ దో కర్ర ఎదురుగా.
అది అక్కడ అంత దూరం ఉందా?
వస్తున్నాను.
పో బాబా, ఇంకా ఇంకా అటు పో, మధ్యలో పో.
ఎక్కడికి?
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదెంగే.
అక్కడ పోతే పోయేటప్పుడు మ్యాథ్ ఎత్తుకొని పోవాలా, స్పీడ్ ఎత్తుకొని పోతే వేయచ్చు. మీరు పోతారా?
పోతా, నేను పోతా.
సరే ఆమె చెట్టు దాకా వేస్తా.
పోయేసి చెట్టు కాదు, మధ్యలో పోయేసి రా బాబాయ్.
చూడండి ఎంత తిరుగుతాడు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
కేఎల్ పని చాలా విన్యాసాలు చేస్తున్నాడు.
ఎస్ నో,
ఆ విన్యాసాలు చూడడానికి ఎంతో మంది వస్తున్నారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అవును, జనాలు వస్తున్నారు, సరిపోవడం లేదు. మన చెరువు శాంతాబాయ్ ఒక్క చేప కూడా కనపడలేదురా. ఏడున్నాయి పదివేలు చేపలు, ఏడు వినారు అర్థం కావట్లేదా?